इस महावाक्य पर विचार करना बहुत गहरा महावाक्य है। यदि अच्छा अच्छा सोचोगे तो कुछ बुरा भी होने वाला होगा, वो भी अच्छा हो जाएगा। तो क्यों ना मैं अच्छा सोचने की आदत डाल लूं, अपने लिए भी दूसरों के लिए भी।
ఈ మహావాక్యం పైన చాలా గుహ్యంగా మీరు చింతన చెయ్యండి, అటెన్షన్ పెట్టండి. ఏంటంటే మనం ఒకవేళ మంచిగా ఉంది మంచిగా ఉంది అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే మన జీవితంలో ఏదైనా చెడు జరగబోయేది ఉన్నా అది కూడా మంచిగా మారిపోతుంది. కాబట్టి అటువంటప్పుడు మనం ముందు నుంచి ఎందుకని మంచిగా ఆలోచించకూడదు, అదే మన వృత్తిగా ఎందుకు మనం మార్చేసుకోకూడదు?
इसलिए बुरी घटना से भी अच्छाई उठाने की आदत हमें डालनी है। इसको कहते हैं सकारात्मक चिंतन या सकारात्मक वृत्ति।
అంటే చెడు సంఘటనలో కూడా, చెడు పరిస్థితుల్లో కూడా మనం మంచిని ఆలోచించేటువంటి అలవాటు మనం చేసుకోవాలి. దాన్ని ఆర్ట్ ఆఫ్ పాజిటివ్ థింకింగ్ అని అంటారు.
मैं क्षमा के सागर के संतान, मास्टर क्षमा की सागर।
నేను క్షమాసాగరుడైన బాబాకు సంతానాన్ని, మాస్టర్ క్షమాసాగరాన్ని.
मेरा हृदय सबके लिए शुभ भावना, शुभकामना से भरा हुआ है।
నా హృదయము ప్రతి ఒక్కరి పట్ల శుభ భావన, శుభకామనతో నిండుగా ఉంది.
सारे विश्व की आत्माओं के लिए मैं कल्याण के भाव से भरा हुआ हूं।
విశ్వంలో ఉన్నటువంటి ఆత్మలందరి కోసము నేను కళ్యాణకారి భావన పెట్టుకుంటున్నాను.